ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. విశ్వ వీక్షకుల విజ్ఞప్తిగా Ananta Kesava Channel ద్వారా 2 నెలల నుండి మానవ జీవితానికి మహర్షులు సూచించినటువంటి మార్గం, మానవ జీవితానికి మహర్షులు వేదాలు పురాణాల ద్వారా మహర్షులు సూచించినటువంటి మార్గం మీద తర్క విచారణ ద్వారా అనేక వీక్షణలు చేసుకున్నాము. దీంట్లో భాగంగా 2011లో అనంత విశ్వాలు విశ్వసేవా కేంద్రం అనేటువంటి సేవా కేంద్రాన్ని స్థాపించి ఈ పుస్తకాన్ని 1000 పుస్తకాలను ప్రింట్ చేసి, అనంత విశ్వాలు విశ్వసేవా కేంద్రం 1000 పుస్తకాలను ప్రింట్ చేసి విశ్వ సహస్రనామం ద్వారా పూజించి 14 సంవత్సరాలు విశ్వవ్యాప్తంగా 18,000 పుస్తకాలు 2 లక్షల రూపాయల ఖర్చుతోటి వ్యాప్తి చేశాము. చేసినప్పటికీ స్మరణ ప్రతినిత్యము ఒక పేజీ మాత్రమే వ్రాయవలెను అనేటువంటి దాన్ని ఇస్తే దీన్ని రాసి చదవకుండా కనీసం 10% మంది మాత్రమే పంపించేవాళ్ళు. ఇది దీని ద్వారా ఒక ప్రయత్నం, విశ్వ ప్రయత్నం జరిగింది. పరిష్కారం త్రిసత్యే విధియుక్తం శ్రేయం. రెండవ ప్రయత్నంగా దీన్నే కుదిస్తూ 4 పేజీల్లో చక్ర రూపంలో అఖండ మహాసంకల్పం విశ్వచక్ర రూపంలో దీన్ని 2023లో ఆరంభించి వ్యాప్తి చేయడం జరిగింది. మూడవ ప్రయత్నంగా అఖండ మహాసంకల్పం త్రిసత్యే విధియుక్తం శ్రేయం. 3 సత్యాల్ని గుర్తిస్తే విధియుక్తమైనటువంటి కర్తవ్యాన్ని అమలు చేయగలిగితే ఎవరైనా జన్మ సార్థకతను స్పష్టమైనటువంటి దేహంలో, గృహంలో, వ్యవస్థలో స్పష్టమైనటువంటి శుద్ధమైనటువంటి జన్మ సార్థకతను, జీవన్ముక్తిని సాధించేందుకు అవకాశం కలదు. కాబట్టి రేపు గీతా జయంతి సందర్భంగా అఖండ అనంత కేశవ ఛానల్లో వీక్షించగలిగితే అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ గీతా జయంతి, వామన ద్వాదశి, హనుమద్వ్రతం 3 రోజుల్ని వీక్షణ ద్వారా వీక్షింపజేస్తూ ఆవిష్కరించుకుంటూ అఖండ మహాసంకల్పాన్ని ఏ రకంగా అన్వయం చేసుకుని సాధన ద్వారా సాధించుకోవలను పురుషార్థములను అనేటువంటి విషయాన్ని వీక్షణ ద్వారా రాగలము, గ్రహించగలరు, వీడియోని చూడగలరు అనంతకేశవ ఛానల్లో. శుభం భూయాత్. ఓం తత్సత్.